YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, 100 గొడ్లను తిన్న రాబందు గాలి వానకు పతనం అయినట్లు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి పెద్దిరెడ్డిపై ఆరోపణలు గుప్పించాడు. పెద్దిరెడ్డికి పాపాలు పండాయి. ఆయన పాపాలు పండడంతో ప్రజల ఉసురు ఆయనకు తగులుకుంది. 7 ఊసలు లెక్క పెట్టాల్సిందే, తప్పదు. ఆయన అనుచరులైతేనేమి, ఆయన పక్కన ఉన్నటువంటి పిఏలైతేనేమి, ఆయనకు సపోర్ట్ చేసినటువంటి అధికారులు అయితేనేమి, ఆయన వెంబడి ఉండి జరిపిన రాజకీయ నాయకులు అయితేనేమి, అందరూ కూడా ఊసలు లెక్కట్టాల్సిందే. పాపాలు పండాయి. గత 5 ఏళ్లుగా అన్నీ దోచుకున్నారు, అన్ని పాపాలు పండాయి. ప్రజలు మీ మీద అసంతృప్తితో ఉన్నారు. సామాన్య ప్రజల యొక్క భూములను స్వాహా చేస్తారా? దాదాపుగా 14,000 కోట్ల ఎకరాల భూములు అంటున్నాడు. ఆ సమాచారం ఎంతవరకు నిజమో తెలియదు కానీ ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో మదనపల్లిలో జరిగిన ఓ సంఘటన, ఫైలు దహనం. ఈ ఫైలు దహనం కేసులో ఇరుక్కున్నాడు పెద్దిరెడ్డి. పెద్దిరెడ్డితో పాటు అతని అనుచరులు. అంటే ఏం జరిగింది, ఎక్కడ జరుగుతుంది అనేది నిజానిజాలు తెలిసాయి. పెద్దిరెడ్డికి శిక్ష తప్పదు. మీరు ఎన్ని అరాచకాలు చేశారు, ఎన్ని భూములను స్వాధీనం చేసుకున్నారు, ఇదంతా అధికారులు ఆరా తీస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు మెడకు ఉచ్చు చుట్టుకున్నట్లే. ఆలోచించండి, వచ్చే కాలంలో మీ పరిస్థితి, రాజకీయ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో అని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నాడు అనేదే నా ఈ చిన్న వీడియో.